హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇదైతే గోరుచిక్కుడుకాయ అండి. గోరుచిక్కుడుకాయ ఎలా చేస్తున్నాడో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి గోరుచిక్కుడుకాయ. చాలామంది ఇష్టపడరండి తినడానికి, కానీ ఇలా ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే గోరుచిక్కుడుకాయని కత్తితోనైతే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటా అండి. ఇలా కట్ చేసుకుంటే చాలా మంచిగా పిల్లలు కూడా చాలా ఈజీగా మంచిగా తింటారని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాం. ఇది చూడాలి, చూసారా అండి, ఇది చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకు బాగుంటుందండి curry కూడా. ఇంకా చిక్కుడుకాయ అన్నట్టు కూడా ఏర్పడదు వాళ్ళకైతే, తినే వాళ్ళకి. ఇప్పుడైతే ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి, ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ మనం కూడా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా గోరుచిక్కుడుకాయని కట్ చేసినాక నీట్గా వాటర్తో అయితే కడిగేస్తున్నాను. ఇలా అయితే కడిగేసి మనమైతే కడిగినాక ఒక నెట్ గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. వేసుకుంటే మనకు వాటర్ అనేవి కింద అయితే కారిపోతాయండి. అందుకోసం అయితే నెట్ గిన్నెలో అయితే వేసి పెట్టుకుంటాను కడగగానే. ఇప్పుడైతే మనం ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసాం కదా, ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఆవాలు అయితే వేసాను, జీలకర్ర కూడా వేసానండి. ఆవాలు జీలకర్ర మంచిగా వేగాక చిట్పట్ అంటున్నాయి కదండి. ఇలా చిట్పట్ అన్నాక మనమైతే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఇప్పుడు దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసాను. చిట్పట్ చిట్పట్ ఇలా ఉంటున్నాయండి సౌండ్ అయితే. ఇదిగోండి ఇలా అన్నీ వేసాల చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు please subscribe my channel. Sound అయితే వస్తుందండి చిట్పట్ చిట్పట్. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ వేడయ్యాకనే వేస్తే మంచిగా ఉంటుందండి. ఇంకా ఫ్రై అవుతుంది చూసారా. ఇలా మంచిగా ఫ్రై అయినాక మనం కొంచెం దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలండి. గోరుచిక్కుడుకాయలు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన curry బాగుంటుంది. నేనైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి చాలా మంచిగా కలుపుకోవాలా. చాలా బాగుంటుందండి curry అయితే. ఇలా ట్రై చేసి చూడండి, చాలా వెరైటీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తాను. పసుపు వేసుకుంటున్నానండి curryలో అయితే. గోరుచిక్కుడుకాయ ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చిన్నగా తింటారు కదండి, అందుకోసం నేను ఇలా కట్ చేసుకుంటున్నా. చాలామంది చేత్తోనే గోరుతోనే ఇట్లా ఇరగొట్టి వండుతారు, అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ చిన్న చిన్న పిల్లలకైతే ఇలా అయితే ఫ్రీగా మంచిగా తినేస్తారు కదండి, బాక్స్లో కూడా కలిపితే తింటారని ఇలా అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేస్తాను నేనైతే. ఇదిగోండి ఇప్పుడైతే గోరుచిక్కుడుకాయ కట్ చేసింది మొత్తం దీంట్లో వేసాము. ఆ ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ మొత్తం దీంట్లో వేసి మంచిగా కలుపుకోవాలా. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్లో మంచిగా కలుపుతూనే ఉండాలా. ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలా. చాలా బాగుంటుందండి ఈ curry అయితే, goruchikkudukaya curry. అందరూ ఆ చిక్కుడుకాయ చేసుకుంటారని ఇది ఎక్కువ ఇష్టపడరు తినడానికి, కానీ చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీంట్లో అయితే. ఇంకా చాలామంది అంటారు చాలా మెడిసిన్స్ కూడా గోరుచిక్కుడుకాయతో తయారు చేస్తారని, అంత మంచిదండి హెల్త్కి అయితే గోరుచిక్కుడుకాయ. ఇది కూడా ఎవరైనా ఇలా చేసి ట్రై చేసి చూడండి, చాలామంది ఇష్టపడతారు. ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇంకా చూడండి ఒకసారి అయితే నేను ఎలా చేస్తున్నానో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు కూడా కంపల్సరీ నచ్చుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల మంచిగా మెత్తగా అవుతుంది. మనమైతే గ్యాస్ ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టాలండి. ఇంతకుముందు ఫ్రై చేసేటప్పుడు పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు మంచి ముక్క అనేది ఉడకాలంటే కొంచెం చిన్నగా పెడితే మనకు మంచిగా ఫ్రై అనేది ముక్క అనేది మంచిగా ఉడుకుతాయండి గోరుచిక్కుడుకాయ ముక్కలు. ఇప్పుడైతే మూత తీసుకొని ఇంకా కొంచెం కలుపుకోవాలండి. ఇవి చూసారా అండి, కొంచెం ఇంకా ఉడకలేదండి. ఇంకా ఉడికే వరకు ఉంచుకోవాలండి. కొంచెం దీనికి టైం పడుతుందండి. గోరుచిక్కుడుకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఉడికే వరకు అయితే. ఆ చిక్కుడుకాయ అయితే తొందరగా విరుగుతుంది, ఇది ఉడుకుతుంది. ఇది కొంచెం తొందరగా కాదండి, మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలా. చూసారా అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. goruchikkudukaya curry అండి, ఫ్రై, ఓన్లీ ఫ్రై అండి. టమాటా అయితే ఏమి వేస్తలేను. ఇంకా ఇది అయ్యే వరకు మనమైతే కొంచెం కొత్తిమీర తీసుకొని కట్ చేసి అయితే పెట్టుకుందామండి. దానికైతే మూత పెట్టేసేయాలి కర్రీకి. ఇంకా కొంచెం ఉడకాలండి curry. ఉడికినాక మనం అన్నీ ఉప్పు కారం వేసుకోవాలా. ఇక్కడైతే నేను కొత్తిమీరని మంచిగా కడిగి కట్ చేసి మంచిగా కడిగి పక్కకైతే రెడీ పెట్టుకుంటున్నా అండి. టైం ఉన్నప్పుడే కొత్తిమీర రెడీ పెట్టుకుంటే మనకి ఇంకా కర్రీకిలో తొందరగా వేయడానికి కూడా టైం ఉంటుంది కదండి. అందుకోసమే నేను ఇక్కడ మూత పెట్టినప్పుడు అక్కడైతే కొత్తిమీర అయితే కడిగి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ముక్క అనేది మనకు ఉడుకుందో లేదో తెలుస్తుందండి. ఇట్లా కలుపుతూ ఉంటే ఇదంతా మంచిగా ఫ్రై అయినాక కొంచెం ముక్క అనేది మంచిగా ఉడికినాకనే మనం కారం అనేది దీంట్లో యాడ్ చేయాలండి. ఇప్పుడు మనకైతే మంచిగా ముక్క అనేది కొంచెం ఫ్రై అయ్యి ఉడికినట్టు అయింది కదండి. ఇప్పుడైతే కారము మళ్ళీ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మీకు సరిపడేంత కారం వేసుకోండి. ఆల్రెడీ నేను ఒక టూ త్రీ పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం కారం వేసాను. సాల్ట్ కూడా మీకు సరిపడేంత వేసుకోండి. ఇదంతా హాఫ్ కేజీ, ఇది గోరుచిక్కుడుకాయ హాఫ్ కేజీ ఉందండి. హాఫ్ కేజీ నేను ఫ్రై చేస్తున్నాను. దీనిలో టమాటా వేసే బదులు ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. టమాటా టేస్ట్ వేరుంటుంది, ఇది ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకైనా చపాతీస్కి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెలకు కూడా ఈ curry చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా జొన్న రొట్టెలకు కూడా ఈ curry ట్రై చేసి చూడండి. ఈ ఫ్రై అయితే సూపర్ ఉంటుందండి.
చూసామా, ఇలా ఉప్పు కారం వేసినాక మనం టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మనకి ముక్కలకి మంచిగా ఉప్పు కారం పడితే మనకి మంచిగా ఉంటుందండి curry. ఇంకా చూసారా ఫ్రై అయితే అయింది. మనకు కొంచెం కొంచెం ఆయిల్ తేలినట్టు కనిపిస్తుంది కదండి. ఇప్పుడైతే మనం మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలండి ఎక్కువ మటుకి curry అయితే, ఎందుకంటే ముక్క ఉడికేది ఫ్రై కదండి. కొంచెం కలుపుతూనే మనకు అడగకుండా మంచిగా ఉంటుంది. ఇంకా దీంట్లో కొంచెం మసాలా అయితే వేసుకోవాలండి. మసాలా అంటే అన్నీ గరం మసాలా లాగా ఏమి వేయండి, నేను జస్ట్ ఓన్లీ ధనియాల మసాలానే వేస్తాను. బాగుంటుంది curry masala, అదే చేసి పెట్టుకుంటాను. అన్ని కర్రీస్లో మ్యాక్సిమం అదే వేస్తాను. ఇప్పుడైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది కూడా కలుపుకున్నాక మంచిగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా దీంట్లో ఇంకేం వేస్తానో చెప్తానండి. ఇది వేయడం వల్ల కూర అనేది థిక్నెస్ అవుతుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా మారుతుందండి ఇది వేయడం వల్ల, అంత బాగుంటుందండి curry అయితే. కంపల్సరీ మీరు ఎప్పుడైనా గోరుచిక్కుడుకాయ ట్రై చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే వేయండి కంపల్సరీ. నువ్వుల పొడి వేయడం వల్ల మనకి curry టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గోరుచిక్కుడుకాయ కర్రీలో అయితే నువ్వుల పొడి వేస్తేనే curry ఫ్రై సూపర్ ఉంటుందండి. నేను ఇది ఫ్రైలోకి అయితే బాగుంటుంది అంటున్నా అండి. ఫ్రైలోకి అయితే కంపల్సరీ ఇలా నువ్వుల పొడి అయితే వేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలా అయితే మొత్తం నువ్వుల పొడి వేసి మంచిగా కలుపుతున్నాను. మనం ఎంత మంచిగా కలిపితే మనకి ముక్కలు అన్నిటికీ curry masala అనేది అంత మంచిగా పడుతుందండి. ఎందుకంటే కూర దగ్గరకు వస్తుంది కదండి. నువ్వుల పొడి, గరం మసాలా, అది ధనియాల పొడి వేసాం కదా, అవి మంచిగా కలుపుతుంటేనే మనకి అనేది టేస్ట్ అనేది మంచిగా అవుతుంది. అన్ని ముక్కలకి సమానంగా పట్టుకొని మంచిగా అవుతుందండి. ఇప్పుడు అయితే మనం సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా మన curry దగ్గరకు వచ్చేసింది, ఇంకా అయిపోతుంది అనే టైంకి కొత్తిమీర వేసుకోవాలండి. చూసారా అండి, మన goruchikkudukaya curry fry అయితే రెడీ అయిందండి. మీకు కూడా నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ అయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇదైతే గోరుచిక్కుడుకాయ అయితే మన curry అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. రైస్లోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా, ఇంకా జొన్న రొట్టెలకైతే సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా గోరుచిక్కుడుకాయ వేసుకున్నప్పుడు జొన్న రొట్టెలతో తినండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.